హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దామా? నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను రండి. రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుంటాను. ఇలా ముందుగానే నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, ఇంకా ఏమైనా కూరగాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మన హెల్త్కి ఎంతో మంచి చేసే మునగాకుని తీసుకుంటున్నాను. మునగాకు కానీ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏ ఆకుకూరలైనా సరే నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. సరే, కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత జీలకర్ర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి కొద్దిగా వేగనీయాలి. ఇలా పట్టుమని సౌండ్ వస్తే సరిపోతుంది. అప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలుగడ్డల ముక్కలు వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పసుపుని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మునగాకుని, కడిగి పెట్టుకున్న మునగాకుని యాడ్ చేసుకుంటున్నాను. మునగాకు ప్లేస్లో ఏ ఆకుకూరలైనా యాడ్ చేసుకో చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఆకుకూరలని యాడ్ చేసుకోండి. ఇలా అన్నిటినీ కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాతకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ కుక్కర్లో వేయడం లేదు కాబట్టి టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను. అదే కుక్కర్లో వేస్తే వన్ అండ్ హాఫ్ గ్లాసే సరిపోతుంది ఒక గ్లాస్కి. వాటర్ని బాగా మసిలిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాతకి ఇలా మూతని క్లోజ్ చేసుకొని పది నిమిషాలు అన్నాన్ని ఉడకనియాలి. అంతే, ఎంతో టేస్టీ కిచిడి ఉడికిపోతుంది. అయితే ఎంతో అయితే ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ కిచిడి. ఏమి టిఫిన్ ఏం టిఫిన్ చేయాలో తెలియనప్పుడు ఇలా కిచిడి చేసేసుకోండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చాలా బాగుంటుంది కూడా, ఎంతో హెల్దీ కూడా.